మరణించేదాకా ఏ విధంగా జీవించాలనేది సర్వ మానవాళికి సందేశం ఇచ్చిన మహాప్రవక్త మహమ్మద్ ప్రవక్త గారి వెయ్యి ఐదో తర జన్మదినోత్సవం వేడుకలను పండుగ మన స్తంభం పండుగ హిందూ ముస్లిం సోదరులందరూ కూడా కలిసి చేసుకుంటున్నారు ఎందుకంటే ప్రవక్త సల్లవు కలం గారు మన మతాన్ని మేము ఆచరించుకుంటూ ఇతరుల మతాలను ఏ విధంగా అదేవిధంగా ప్రపంచంలో ఉన్న ప్రతి మనిషికి జీవించే ఉందని ప్రతి మనిషి కులం మతం అతని వర్గాన్ని చూసి వాళ్లను మనం వర్గాల్లోగా విభేదించకుండా మానవ జన్మ ఎత్తిన ప్రతి ఒక్కరు కూడా మనుషులంతా ఒకటే మహా సందేశం ఇచ్చిన మహాప్రబంధం ప్రసంగంలో అదేవిధంగా మహిళలకు సమాన హక్కు ముకంతులకు వివాహము మలాదలకు వాళ్ళ హక్కులు పేదలకు అనారోగ్యంతో బాధపడుతున్న వ్యక్తులకు సహాయం చేయడం నేర్పించిన వ్యక్తి మహాప్రవక్త మద్యాపానాన్ని పదిహేను వందల సంవత్సరాల ముందర నిషేధించింది మహమ్మద్ ప్రవక్త గారు అదేవిధంగా వడ్డీని హరాం చెప్పారు అదేవిధంగా మద్యాపానాన్ని హరాం అని చెప్పారు అదేవిధంగా మహిళలకు ఏ విధంగా గౌరవించాలంటే తల్లి పాదాల దగ్గర స్వంతం ఉందని చూపించిన మహాప్రవక్త కుటుంబం సమాలోచనలు కానీ జన్మదినోత్సవ వేడుకలను ఇంత పెద్ద కోర్టులు ఎక్కడ చేస్తున్నారంటే చూడండి ప్రవక్త గారు అదేవిధంగా మానవాళి కుళ్ళల్లో ఏ విధంగా నిలిచిపోయారు ప్రతి ఒక్కరిని ఎవరిని కదిలించినా కానీ ఒకే నినాదం నీనాదం అని చెప్పి అరంబీలో అబ్బాయి జ్ఞాన చెప్పి చెప్తున్నారంటే అది చూస్తేనే మా కళ్ళు సరిపోవడం లేదు మనం అందరం కూడా ఎవరికి ఇబ్బంది కలగకుండా ప్రతి ఒక్కరికి ప్రవక్త గారు ఇచ్చిన సందేశాన్ని తెలియపరిచే విధంగా ఈ ర్యాలీని మేము చేస్తున్నాము ఈ ర్యాలీలో పాల్గొన్న ప్రతి ఒక్కరి మీద అల్లా సుభానదా యొక్క కరుణా కోపాలు ఉండాలా అదేవిధంగా మొహమ్మద్ ప్రవక్త పుట్టి పదిహేను వందల సంవత్సరాలు అయింది కాబట్టి మేము అల్లా దగ్గర ఉండే కోరుకుంటున్నాం మా దేశాన్ని సస్యస్థామూలంగా పెట్టాలా మా దేశంలో ఉన్న హిందువులు ముస్లింలు అందరూ కూడా కలిసి కలిసి అల్లా తప్పుల్లాగా జీవించాలా నా భారత గడ్డ ప్రపంచంలో అగ్రస్థానంలో ఉండాలా ఈ దేశంలో ఎక్కడ కూడా కులాల మీద కులాల పేరు మీద మతాల పేరు మీద ఎక్కడ కూడా విద్వాంసం జరగకూడదని అల్లా దగ్గర చేస్తున్నాం అదేవిధంగా ప్రతి ఒక్క మహిళలకు అల్లా సుమారత రక్షణ కల్పించాలా మహిళల మీద జరుపుకున్న నాలుగు దాష్టికాలు అది లేకుండా మల్లా చూపించాలని చెప్పి మేమంతా యువతరానికి మంచి ఉపాధి మంచి ఉద్యోగాలు రావాలని చెప్పి అలా దగ్గర కూడా చేస్తున్నాం ఈ దేశం కోసం మేము ఎంతైతే మా మా ఈమాల్లో సగం భాగం దేశాన్ని ప్రేమించడం అని ప్రభుత్వం గారు చెప్పారో ఆ మాటలు మా ముఖ్యంగా ఉన్నాయి మాకు అవసరం పడితే ఈ దేశం కోసం మేమందరం కూడా లబ్బాయి కూడా లబ్బాయి గ్రీ ప్రాణం కూడా ఇవ్వడానికి సిద్ధంగా ఉండాలని తెలియజేసుకుంటూ లేదు